సో ప్రధానంగా మీ మీద వస్తున్నటువంటి విమర్శ ఏంటంటే మీరు నాన్ లోకల్ అని. నాకు తెలుసు మీరు కూసుమంచి, ఖమ్మం జిల్లా కూసుమంచిలో బానన్ బాట పోయినప్పటికి కూడా కొంత ప్రధానంగా డోర్నకల్లు, వరంగల్ ఇటువంటి ప్రాంతాల మీదే మీరు అంతా కూడా అక్కడే ఉన్నారు. సో మీరు నాన్ లోకల్ అనే విమర్శ ఉంది.
ఇప్పుడు మా కుటుంబంలో 2 ఊళ్ళు ఉండేదండి ప్రధానంగా. కూసుమంచి మండలంగా చేగం అనే ఊరుంది. ఇప్పటికీ మా నాయనగారి నాయనమ్మ గారి సమాధులు అక్కడనే ఉన్నాయి. మా ఫ్యామిలీ హోమ్ అయితే గవర్నమెంట్ స్కూల్కి ఇచ్చేసాం, ఎప్పుడో ఇచ్చేసాం. భూములు కూడా చాలా వరకు ఇచ్చేసాం. నాకు ఇప్పుడు ఒక 600 to 800 square yards మాత్రమే ఉంది ఆడ. అట్లా అంటే మరిపెడ్ల వేరే ఊళ్ళో అసలు నాకు 2-3 ఎకరాలే ఉన్నాయి. ఆడ ఇప్పుడు police station, RTC bus stand, primary health centre, MRO, MDO, market yard, TTD కళ్యాణ మండపం, రామాలయం మేము దానపత్రం రాసి ఇచ్చేసింది.
అవును, అవన్నీ మీరు ఇచ్చిన ల్యాండ్స్ అన్నట్టు కదా.
అది అయితే నాన్ లోకల్ లోకల్ అనేటానికి వీలు పడుతుందా కాదా అనేది అది తప్పండి ఆలోచన. ఎందుకంటే నాకు ఇప్పటికీ ఫ్లాట్ ఉంది ఖమ్మంలో, మా చెల్లెల పేరు మీద నెహ్రూ నగర్లో ఇల్లు ఇంకా ఉంది, అక్కడనే ఉంటాం నేను వచ్చినప్పుడు. మా నాయనగారు పుట్టి పెరిగింది ఖమ్మంలే, ఇప్పటికీ ఆయన పాస్పోర్ట్లో ఖమ్మం ఉంది, place of birth.
Okay.
Non local అని ఎలా అనుకుంటారండి?
కానీ ఇవాళ రఘురామ్ రెడ్డికి రాజకీయ నేపథ్యం ఉంది. ఫాదర్ ఇప్పటికే 4 సార్లు ఎమ్మెల్యే, 4 సార్లు ఎంపీగా పనిచేసిన అనుభవం ఉంది. కానీ ఇంకా కూడా ప్రజల్లోకి పూర్తి స్థాయిలో రఘురామ్ రెడ్డి అంటే ఎవరికి తెలియనటువంటి పరిస్థితి.
వెళ్ళాలండి, టికెట్ వచ్చినప్పుడు వెళ్ళాలి కదా. వస్తుంది, మెల్లగా వస్తుంది. ఓవర్ నైట్ అయితే రాదు కదా, ఓవర్ నైట్ అయితే రాదు కదా. ఒకటే ఏం చెప్పానంటే నిన్న మాటలలో కాదు, ఒక్కసారి నాకు ఓటేసి గెలిపేయండి, ఖమ్మం ప్రజలకు సేవ చేయడానికి నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి, చేసి చూపిస్తాను అంటున్నాను.
కానీ ప్రధానంగా ఇవాళ ఖమ్మం పార్లమెంట్ విషయం తీసుకుంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఇప్పటికి క్లీన్ స్వీప్ చేసింది ఖమ్మం జిల్లా మొత్తం, ఉమ్మడి ఖమ్మం 10కి 10 కూడా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఇవాళ ఉన్నటువంటి నేపథ్యం. అది ఇవాళ మీ గెలుపుకి సునాయాసం చేసే అవకాశం ఉందా?
చాలా మటుకు హెల్ప్ చేస్తుంది కదండి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పవర్లోకి వచ్చి 150 రోజులు, 150 రోజుల 155 రోజులే అయింది, కేవలం 150 రోజులు. మరి బీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్ల నుంచి, గత 10 ఏళ్ల నుంచి పరిపాలన చేసుకుంటూ వచ్చింది కదండి. ఇన్ని ఇష్యూస్ ఉండే, లేటెస్ట్ కాళేశ్వరం కూడా బయటకు వెళ్ళింది. మేము కూడా చేసి చూపిస్తాం, రేవంత్ రెడ్డి గారి లీడర్షిప్ కింద మేము చూసి చేసి చూపిస్తాం. 7 లక్షల కోట్ల రూపాయల అప్పు ఉంది వాళ్ళ మనకు.
ఖజానా ఖాళీ ఉంది. కానీ మా రేవంత్ రెడ్డి గారు, సీఎం గారు ఎట్టి పరిస్థితుల ఈ 6 గ్యారంటీస్ అనేది అమలు చేసి చూపిస్తాడని నాకు ఫుల్ కాన్ఫిడెన్స్ ఉంది.
కానీ మీరు మీ ఫాదర్ ఎలక్షన్స్కి మీరు బ్యాక్ డ్రాప్లో కొట్లాడారని మీరే చెప్పారు ఇప్పుడు ఇందాక. సో ఇవాళ ప్రత్యక్ష రాజకీయాలకి మొట్టమొదటిసారిగా ఇవాళ పోటీ చేసే ఒక అవకాశం మీ కాంగ్రెస్ పార్టీ కల్పించింది, అరంగేట్రం, రాజకీయ అరంగేట్రం అనుకోవాలి.
అరంగేట్రం,
సో ఏంటి ఎట్లా అనిపిస్తుంది అంటే ఇండైరెక్ట్గా వెనకలుండి ఫైట్ చేయించడం వేరు, మీరే డైరెక్ట్గా ఫైట్ చేయడం వేరు.
రోల్ రివర్స్ అయిపోద్ది కదండి. చేయవలసిందే, ప్రజలకు వెళ్ళవలసిందే, సమస్యల గురించి మాట్లాడవలసిందే, లోకల్ సమస్యల గురించి మాట్లాడవలసిందే. నాకు అనిపిస్తుంది ఖమ్మంలో నీటి కొరత అంత లేదు. వేరే జిల్లాలో ఉన్న నీటి కొరత మన దగ్గర కొంత బాగానే ఉంది. మిగతా ఇష్యూస్ ఉంటాయి, ధరణి ఇష్యూస్ ఉన్నాయి, లోకల్ ఇష్యూస్ ఉంటాయి. 150 రోజులండి, ఇవ్వండి, మాకు ఒక అవకాశం ఇవ్వండి.
సో మీరు ప్రధానంగా ఖమ్మం పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి సమస్యలు ఏం గుర్తించారు సార్? ఎందుకంటే మీరు కూడా ఖమ్మం లోకల్ అంటున్నారు.
ఇప్పుడు as far as parliamentary segment is concern అండి, పార్లమెంట్ పరిధిలో వచ్చే ఇష్యూస్ రోడ్సు, ముఖ్యంగా ఎడ్యుకేషన్, డ్రింకింగ్ వాటర్, ఈ మెయిన్ ఇష్యూస్ ఇవి టేకప్ చేయవలసిందే. అది MP local area development fund కింద కూడా దీనికి కేటాయించి ఉంటాయి. తర్వాత పార్లమెంట్లో ఖమ్మం ఇష్యూస్ రిప్రజెంట్ చేయడానికి మనకు ఒక ఫోరం దొరుకుతుంది అన్నమాట. అక్కడ మనం కరెక్ట్గా ఫోకస్ చేయలేకపోతే ఖమ్మం ఇష్యూస్ సాల్వ్ కాలేవు అనమాట. సో ఖమ్మం పార్లమెంటరీ సెగ్మెంట్ లేదా పార్లమెంట్ అభ్యర్థిగా లేదా పార్లమెంట్ క్యాండిడేట్గా రోల్ స్పెసిఫై ఉన్నదండి. అసెంబ్లీ రోల్ వేరే, పార్లమెంట్ రోల్స్ వేరే. ఎడ్యుకేషన్, నీటి కొరత, drinking water, development, roads development, వీటికి స్పెసిఫిక్గా పార్లమెంటు రోల్ డిఫైన్ అయి ఉందండి.